పువ్వును నేను (మణిపూసలు). రచన గానం సిండియాల అర్జునయ్య. ప్రతినిత్యం పూస్తున్నా పరిమళాన్ని ఇస్తున్నా, మీకైనే జీవిస్తూ తృప్తిగా మరణిస్తున్నా. ప్రతినిత్యం పూస్తున్నా పరిమళాన్ని ఇస్తున్నా, మీకైనే జీవిస్తూ తృప్తిగా మరణిస్తున్నా. తేనెకునే పుప్పడిని తుమ్మెదలకు తేనెని, తేనెకునే పుప్పడిని తుమ్మెదలకు తేనెని ఇస్తున్నా చస్తున్నా మీకైనే పరిమళాన్ని. ఆడవాళ్ళ కొప్పులలో విగ్రహాల మెడలలో, ఆడవాళ్ళ కొప్పులలో విగ్రహాల మెడలలో అలంకారమయ్యుంటా ఇండ్లకు గుమ్మాలలో. కళ్ళకు పోలిక నేనే పూజకు మాలిక నేనే, కళ్ళకు పోలిక నేనే పూజకు మాలిక నేనే, రారాజుల మతులు దోచె రాణుల సేవకు నేనే. ప్రతినిత్యం పూస్తున్నా పరిమళాన్ని ఇస్తున్నా, మీకైనే జీవిస్తూ తృప్తిగా మరణిస్తున్నా. నా నెత్తురే మీ అత్తరు నాకై మీరే మిత్తురు, నా నెత్తురే మీ అత్తరు నాకై మీరే మిత్తురు, మాతరు తల్లుల చంపితే ప్రాణవాయు వెవరిత్తురు. ప్రతినిత్యం పూస్తున్న పరిమళాన్ని ఇస్తున్న, మీకైనే జీవిస్తూ తృప్తిగా మరణిస్తున్నా. మీకైనే జీవిస్తూ తృప్తిగా మరణిస్తున్నా, తృప్తిగా మరణిస్తున్నా.